నంద్యాల జిల్లా నందికొట్కూరులో అంతరాష్ట్ర కరెంటు తీగల దొంగలను పోలీసులు అరెస్టు చేశారు. నాగటూరు ఎత్తిపోతల పథకం వద్ద విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ కాపర్ వైర్లు, రైతుల బావుల దగ్గర మోటార్లలోని కాపర్ వైర్లను దొంగిలిస్తున్న మహారాష్ట్రకు చెందిన నేరస్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దొంగల వద్ద నుంచి లక్ష రూపాయల నగదు, మూడు సెల్ ఫోన్లు, ఒక బైకు, బొలెరో వాహనం స్వాధీనం చేసుకున్నారు. వైర్ల దొంగతనమే వృత్తిగా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు వెల్లడించారు.
మనం నిన్న అంతర్రాష్ట్ర దొంగలను అరెస్ట్ చేయడం లేదు. కేసు ఏదంటే మనకు మూడో నెల మార్చి పదో తేదీ మన కావటం సమీపంలో ఉన్న మల్యాల ఇరిగేషన్ వద్ద ఉన్న ట్రాన్స్ఫారం ప్రభుత్వ సిక్స్ హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫారంని మహారాష్ట్రకు చెందిన ముగ్గురు వ్యక్తులు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ మన నందికొట్కూరులోనే లాడ్జిలో స్టే చేసి రక్కీ చేసుకొని పది రోజుల పాటు అక్కడ పోయి అక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఉన్న కాపర్ని మొత్తం వేడి తీసేసి దొంగతనం చేసి అక్కడ నుంచి బొలెరో క్యాంపర్ ఒకటి పిలిపించుకొని ఆ బొలెరో క్యాంపర్లో ఆ కాపర్ అంతా తీసుకుని పోయి మహారాష్ట్రలోనే అమ్ముకోలేరు. దీనికి మనకు ఏ విధంగా అంటే క్లూస్ రావడం, మనకు లోకల్గా ఎలాంటి క్లూస్ లేకపోయినా కూడా మనకు డిపార్ట్మెంట్ పరమైన సాంకేతికమైన క్లూస్ ద్వారా సాంకేతికమైన క్లూస్ ద్వారా మనం ఒక ముద్దాయిని ఫలానా ప్రాంత వారు పర్బానీ జిల్లా, మహారాష్ట్ర రాష్ట్రం పర్బానీ జిల్లా లోహగా గ్రామానికి సంబంధించిన వారిని మనకున్న టెక్నికల్ ఆధారంగా టెక్నికల్ క్లూస్ ఆధారంగా మనకు వాళ్ళ యొక్క పేర్లు కానీ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కానీ వాళ్ళ అడ్రస్ కానీ తెలిసింది. అడ్రస్ తెలిసిన వెంటనే మనము గత వారం గత వారం క్రితము నేను, మా ఎస్ఐ గారు చంద్రశేఖరు, మా టీం అయిన బాలకృష్ణ, సునీలు, శ్యాము, అక్కడ నుంచి మా డ్రైవరు నజీరు, ప్లస్ అక్కడ సిసిఎస్ టీము ఇద్దరు నాగరాజు, ఇంకో అతను మా ఇందులో వచ్చి సిసిఎస్ టీం నుంచి వచ్చి మున్నా, సిసిఎస్ టీం నుంచి మున్నా, నాగరాజు వీళ్ళందరూ వచ్చి రెండు వాహనాల మీద నుంచి పోయి పర్బానీ జిల్లా, మహారాష్ట్ర రాష్ట్రం పర్బానీ జిల్లాలో వివిధ ప్రాంతాల్లో తిరిగి సంబంధించిన ప్రాంతాలను పట్టుకొని వాళ్ళని నిన్న రాత్రి.